ఇక్కడ నియోజకవర్గ మీటింగ్కి ఇచ్చేసిన గౌరవనీయులైన కురుగొండ్ల కానీ తెలుసుకొని అన్ని క్షుణ్ణంగా చేస్తాను. అంద అందరికీ సహాయం చేయాలనే మనసు మాత్రం.
గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, జెడ్పీ వైస్ చైర్మన్ గారికి, గౌరవనీయులు మన ప్రసాదరావు గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీపీ ఎంపీపీ తనూజ గారికి, అందరికి కూడా పేరు పేరున కింద ఉన్నటువంటి సోదరి సోదరులు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం కారణం ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు మన రాష్ట్రంలో పేదవాళ్ళు ఉండకూడదనే కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రాం తీసుకొచ్చారు. రాబోయే రోజుల్లో ఇరవై నలభై ఏడుకి ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఎవరు పేదవాళ్ళు ఉండరని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎందుకు పీ ఫోర్ పెట్టారంటే బాగా ఉన్నటువంటి వాళ్ళు కనీసం ఐదు మందిని దత్తత తీసుకుంటే కూడా ఆ నియోజకవర్గం బాగుపడుతుంది, పేదవాళ్ళు లేకుండా చేయొచ్చు అనే కాన్సెప్ట్తో ఉన్నారు. వీలైనంత వరకు ఎవరైతే తీసుకోగలరో బలవంతం ఏం లేదు, ఐదు ఫ్యామిలీని దత్తత తీసుకుంటే వాళ్ళ మంచి అడ్డు చూసుకుంటుంటే వాళ్ళు కూడా మంచి పొజిషన్కి వస్తారు. వాళ్ళు కూడా చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఏ అవకాశాలు లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని మనం దాంట్లో కానీ తీసుకుంటే మనం చేయాల్సిన వరకు చేయొచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే ఆయన ఉద్దేశం. ప్రతిరోజు కూడా ఆయన రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి అని కోరుకునేవాడు మన ముఖ్యమంత్రి చెప్పని కూడా తెలియజేస్తూ, కాబట్టి అందరం కూడా తలా ఒక ఐదు ఫ్యామిలీని పేదవాళ్ళు తీసుకుంటే మన స్టేట్లో పేదవాళ్ళు అనేది ఉండరని కూడా చెప్పని తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఒక ఇరవై ఎనిమిది, అదేవిధంగా ఇరవై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ విధంగా మనం అందరం కానీ పూర్తి చేయగలిగితే మన టార్గెట్ పూర్తవుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ గ్రామంలో ఎవరైతే ఎన్ఆర్ఐలు ఉంటారో వాళ్ళు తెలుసుకొని వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారని చెప్పి అడిగితే ఖచ్చితంగా వాళ్ళు కూడా అవుతారు. ఎందుకంటే నాకు తెలిసిన కొంతమంది ఉంటే ఖచ్చితంగా మేము కూడా ఇన్వాల్వ్ అవుతాం, చేస్తామని చెప్పని కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ మండలాలకు మండలం అప్పచెప్పి ఆ మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో, ఎన్ని పంచాయతీలు ఉన్నాయో, ఆ పంచాయతీల్లో ఏ ఏ గ్రామంలో ఎంతమంది సాఫ్ట్వేర్లు ఉన్నారు అది తెలుసుకొని లిస్ట్ తయారు చేస్తే మనం మాట్లాడవచ్చు.